జై శ్రీరామ్ గురువు గారు.
అమ్మ జై శ్రీరామ్ తల్లి.
గురువు గారు, ఈ మధ్యకాలంలో చూసుకుంటే కనుక చాలా మంది చోట అంటే చాలా ప్లేసెస్లో దేవాలయాల మీద కానివ్వండి, లేకపోతే విగ్రహాల మీద కానివ్వండి, ధ్వంసం చేసి దాడి జరుగుతున్న నేపథ్యంలో దీన్ని ఎందుకు ఖండించట్లేదు రాజకీయ నాయకులు?
ఎవరు ఖండించాలి?
రాజకీయ నాయకుల గురించే మాట్లాడు,
వాళ్ళకి మనం వాళ్ళని ఖండించట్లేదు కాబట్టి వాళ్ళు దాన్ని ఖండించట్లే. మీకు అర్థం కాలే. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంటు హిందువులది చెప్తా.
తప్పు ఎవరిదంటారు?
ఇక్కడ గవర్నమెంటు తెలంగాణలో మొన్న మధ్య ఇఫ్తార్ విందు ఇచ్చిందా? ఒకసారి గూగుల్లో కొట్టినానా సెల్లుంటే ఎంత ఖర్చు అయిందని, ఇఫ్తార్ విందుకి ఎంత ఖర్చు అయింది ఒకసారి కొట్టండి.
ఏ ఇచ్చింది ఇచ్చిందిలేండి.
ఏరా కోట్లలోనే కదా, కోట్లలోనే. ఎవరి డబ్బులు అవి? ట్యాక్సుల డబ్బులు. ఇప్పుడు నీకు సంక్రాంతికి ఏమన్నా గవర్నమెంట్ ఏమన్నా చేస్తుందా? ఎక్స్ట్రా డబ్బులు దొబ్బడం తప్ప. గుళ్ళలోంచి డబ్బులు దొబ్బేసి, మా జేబుల్లోంచి డబ్బులు దొబ్బేసి, మేము వినాయక చవితి చేస్తే గణపతి మండప నిర్వాహకులకి పోలీసు వారి సమావేశము, ఉపన్యాసము. ఏ బక్రీద్ ముందు మీటింగ్ పెట్టవా? రోడ్ల మీద కొయ్యకూడదా? కొత్తే కొత్తామని చేయలేవా? ఇన్ని కొత్తని చెప్పరు కదా. ఉపన్యాసం ఎవరికి? మెత్తగా ఉంటే మత్త బుద్ధి అవుద్దంట మనకే కదా. మారాల్సింది ఎవరు? మనమే కదా. సో కాబట్టి హిందువులు మారితే అన్నీ సెట్ అవుతాయమ్మా.
అంటే హిందువుల్లో ఐక్యత మిస్ అవుతుంది అంటారా?
ఐక్యత ఒకటే కాదు, యూనిటీ కంటే ముందే ఉండాలి, క్లారిటీ ఉండాలి. ఏముండాలి?
క్లారిటీ.
ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తాను, అని సందర్భం అడిగారు కాబట్టి. మీరు ఎవడైనా ఒక రాజకీయ నాయకుడిని తిట్టండి, లేదు సినిమా వాడిని తిట్టండి, లేదు ఒక కులాన్ని తిట్టండి, వెంటనే మీద పడి ఆ అని రెక్కెత్తారు, కరిసెత్తారు, కొరికెత్తారు. అదే మీరు దేశాన్ని తిట్టండి, ఎవడు సప్పుడు చేయడు. ధర్మాన్ని అవహేళన చేయండి, ఎవడు చప్పుడు చేయడు. గమనించారా
అదేంటండి, మొన్న పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడు దాన్ని ఖండించారు కదా, ఖండించారు, ఖచ్చితంగా పాకిస్తాన్ మీద యుద్ధం జరగాల్సిందే అని చెప్పి మాట్లాడారు, డిబేట్స్ పెట్టారు, ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఈ విషయం మీద స్పందించారు కదా.
కదా కదా మీరు తెలియంది చెప్తా. ఎమోజీలు మొత్తం ఎమోజీలు. వాళ్ళు చచ్చిపోయి మనం రిప్పు పెడితే అన్నీ నవ్వుతున్న వాడి దగ్గర ఉంటే చూపించే ఆవిడికి నవ్వుతున్న ఎమోజీలు పెట్టిన పందుల బ్యాచ్ అంతా అదే పెట్టింది. మీకు ఇప్పుడు ఉదాహరణ ఇచ్చానా? వాళ్ళని చంపడం తప్పు కాదు అని చెప్పింది ఒక టెంట్ హౌస్. ఎందుకు చెప్పింది?
మతం ఎక్కింది. మనం ఏం చెప్తున్నాం? సర్వే జన ఇంతెందుకు మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు హైదరాబాద్లో అమ్మా?
సుఖినో భవంతు. ఎయిట్ ఇయర్స్ నుంచి.
మీరు ఇక్కడ జోక్ ఉంటుంది హైదరాబాద్లో, పెద్ద జోకు. ఏమై నువ్వు తెలంగాణ బార్న్ బార్న్ తెలంగాణ ఏరా నీకు తెలుసు కదా, బట్ you are చిన్నోడివి. గంగా జమున తెహజీబ్ పేరు విన్నారా? వినలేదమ్మా?
వినలేదండి.
ఇది పెద్ద జోక్ హైదరాబాద్లో, పెద్ద జోకు. నేనేమన్నా పెద్ద జోక్ అన్నాను. ఈ జోక్ ఎంతకుముందు వాళ్ళు వాడేవారు, ఇప్పుడు కూడా వాడుతుంటారు. అంటే ఏంటి, ఇక్కడ ఉండే ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు అందరూ గంగా యమునలా ఉంటారు. గంగ ఎవరిది? హిందువులదే. జమున కూడా హిందువులదే.
జమునానా యమునానా?
అంటే యాని జా అంటారు అమ్మ, అర్థమైందా?
ఓకే.
సో గంగా యమున పోనీ జమున తెహజీబ్ అంటే అలా పోలుస్తారు. కానీ యాక్చువల్గా మన యమునలో స్నానం చేసినా గంగలో స్నానం చేసినా మన భావన ఏంటి,
పుణ్యం వస్తుందని, పాపాలు పోతాయి.
వాళ్ళ భావన ఏంటి? మూఢనమ్మకం. కుంభమేళాన్ని ఎంత అవహేళన చేశారు? ఆవిడ కామెంట్లు చేశారా? చచ్చిపోతే పహల్గాంలో ఆ చచ్చిపోయిన వాళ్ళకి ఎమోజీలు అన్నీ కూడా అంతెందుకు పోనీ మొన్న అహ్మదాబాదు అంతమంది చచ్చిపోతే ఈ పందులన్నీ నవ్వుతూ పెట్టినాయి ఎమోజీలు. చూపిస్తా ఆవిడ చూపించు, నాకెందుకు, ధైర్యం ఉంటే కెమెరాలో చూపించు. ఆ పేర్లన్నీ చూడండి, అంత పందులు బ్యాచే. సో ఇప్పుడు మీకు టర్కీలో ఏం జరుగుతుందో తెలుసా? ప్యారిస్లో ఏం జరుగుతుందో తెలుసా? ఫ్రాన్స్లో ఏం జరుగుతుందో తెలుసా? లండన్లో ఏం జరుగుతుందో తెలుసా? ఆడోళ్ళు పందుల్ని లిటరల్లీ పిగ్స్ తెలుసా, లిటరల్లీ చెప్తున్నా, పందుల్ని మనం కుక్కను ఎలా తీసుకెళ్తాం ఈవినింగ్ వాక్కి అలా తీసుకెళ్తున్నారు. అడగండి క్వశ్చన్ ఎందుకని?
చెప్తారు కదా మీరు, ఎక్సైటెడ్గా ఉన్నాను నేను కూడా యాక్చువల్లీ. గురువు గారు
ఎందుకంటే ఆ పందిని తీసుకెళ్తే ఈ పందులు రావు, బట్టలు వేసుకున్న పందులు రావు,
ఓ రీజన్ ఇదంటారా గురువు గారు?
రారు రారు అసలు వాళ్ళ చుట్టుపక్కలకి రారు, వాళ్ళ చుట్టుపక్కలకి రారు. They hate pig. అందుకని వీళ్ళకి ప్రొటెక్షన్ కోసం దాన్ని ఏది నేను వీడియో చూశాను మెట్రోలో, they taking. So అలాగా అంటే వరాహము అంటే బోర్ అంటారు కదా ఇంగ్లీష్లో, బిఓఆర్ బోర్, అడవి, అడవి మృగం, అది పుల్ని కూడా పరిగెత్తిస్తుంది. సో కూరలు ఉంటాయి, కూరలు కూరలు ఉంటాయి. సో మనం రోడ్డు మీద చూసేది వేరు. సో కానీ ఆ పందుల నుంచి రక్షించుకోవడానికి మన రోడ్డు మీద పంది చాలు. అర్థమైన వాడికి అర్థమైనంత.
గురువుగారు అసలు మీ యొక్క పోరాటం దేని గురించి గురువుగారు?
సో మన ఎదవలను సెట్ చేయడానికి ప్రాబ్లం బయట వాళ్ళతో లేదుగా. మీకు ఇందా చెప్పానా, వాడెవడో మన అమ్మాయికి విజిలేస్తుంటే బాబు కాఫీ తాగుతావా టీ తాగుతావని దొంగని అడిగినట్టు అడగకూడదుగా. తప్పు ఎక్కడుంది? ఇప్పుడు ఉమ్మేస్తారు వాళ్ళు, నీకు తెలుసుగా, ఇది పోస్తారు తెలుసుగా, ఇది కలుపుతారు తెలుసుగా, మరి వాడిని భయ్యా అని ఎలా అంటున్నాను? సిగ్గుండాల్సింది ఎవరికి? ఇన్ని మాటలు ఎందుకు? మీరు ఎప్పుడైనా అలా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చికెన్ సెంటర్లు కనపడతాయా? దాని మీద ఇలా గుండ్రంగా హండ్రెడ్ పర్సెంట్ అలా రాసి ఉంటుందా?
రాసి ఉంటుంది. కొనేది మన ఎదవే. ముస్లిం కోస్తే హిందూ తింటాడు, హిందూ కోస్తే ముస్లిం తింటాడా? సింపుల్ క్వశ్చన్ అమ్మా. అంతెందుకు, ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గొర్రెలు ఉన్నారనుకో, గొర్రె అంటే తెలుసుగా, లోయ బ్యాచ్ అల్లిలోయ. మీరు ఎప్పుడైనా రోడ్డు మీద అలా నడుస్తూ వాక్ చేస్తూ,
ఎందుకు గురువు గారు మీరు ఎప్పుడు వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడతారు?
టార్గెట్ ఏంటండి, నేను మీకు శాంపిల్ ఉదాహరణ చెప్తాను. ఎవరైనా ఇప్పుడు మీ పిల్లలు బాగా చదవట్లేదు, మీరు హట్ అవుతారా అవరా?
అవుతామండి.
నేను కూడా హట్ అవుతున్నాను. వాళ్ళు నా సాటి భారతీయులు, నా సాటి తెలుగు వాళ్ళు, కిందకు పోతే హట్ అవరా? హట్ అవనా? అందుకని అట్టే చెప్తున్నాను. మా పిల్ల బాగా చదవట్లేదండి అని మీరు ఎవరో పెద్దవాళ్ళ దగ్గర చెప్పుకుని బాధపడరా చదవకపోతే? అలాగా
మన ధర్మాన్ని మనం అనుసరిస్తున్నాము, సనాతన ధర్మము హైందవ ధర్మం అని. వాళ్ళ రీతిలో వాళ్ళ యొక్క వాళ్ళ ధర్మాలను అనుసరిస్తున్నారు అనుకోవచ్చు కదా.
సో అసలు ధర్మం అనే పదం వాళ్ళకి లేదు. ఆ దరిద్రానికి ధర్మం అని పేరు పెట్టకూడదు, అర్థమైందా? అది మాఫియా, మతం కూడా కాదు. ఉదాహరణకి నువ్వు ఎప్పుడు ఫోన్ చేసావా ఇంటర్వ్యూకి? నెల అయిందా? ఎన్నాళ్ళు అయిందమ్మా?
ఒక నెల అవుతుంది గురువుగారు.
ఇప్పుడు మాకు మన టైం వచ్చింది, నాకు కుదిరింది, ఇచ్చి ఇచ్చి ఇచ్చాం. మీరు ఇవాళ కూడా ఫోన్ చేశారనుకోండి, ఓ గంట ముందు కుదరదండి గురువుగారు ఇవాళ ఏకాశ ఉపవాసం నీరసంగా ఉంది ఇప్పుడు ఇవ్వలేం అని చెప్పారనుకోండి, చెప్పిస్తారా ఏంటి మీరు? ఇప్పుడు చెప్పిస్తారా? కిన్లే వాటర్ బాటిల్ తీసి, బిస్లరీ వాటర్ బాటిల్ తీసి చెప్పిస్తారా ఏంటి?
లేదు గురువు గారు,
సరేలేండి మళ్ళీ వస్తాం అంటారు, అంతేగా?
కుదిరినప్పుడు చెప్పండి అన్నాడు.
అంతే కదా, చెప్పించరుగా. కానీ వాడు చెప్పించేస్తాడు. వాడంటే వాళ్ళ గాడ్, నన్ను తప్ప నీవు మరి ఒక దాన్ని పూజించరాదు, పూజించనేలా నీ పిల్లల మాంసం నీతో తినిపించదను. జోక్ కాదు. ఒరే బుక్ తెచ్చి ఇచ్చేరా, ఎందుకు వచ్చింది కూడా అందులో ఉంటే కొత్త తెచ్చి ఇచ్చేరా ఇంటికెళ్ళి, లేదా రవిశంకర్ తెమ్మను, ఆవిడకి అర్థం కావాలి నేను ఎందుకు అన్నాను.
లేదు గురువు గారు, నాకు గురు నాకు అవగతం అవుతుంది మీరు అనే మాటలు.
అది ఆ బుక్ ఇచ్చేతే నిద్రపోకుండా చదువుతారు. ఉంటే ఇచ్చారా? ఎందులో ఏముంది ఇచ్చే నువ్వు చెప్పమ్మ.
అసలు దేవుడు ఎవరైనా సరే మంచిని కాపాడటం కోసం, లేకపోతే మనుషుల్ని మంచి వైపు మరలించడం కోసం, రక్షించడం కోసం వివిధ రకాలైన అవతారాలను ఎత్తి మన సన్మార్గంలో పెట్టడానికి ట్రై.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
అలాంటి అవతారాల్లో వాళ్ళు ఎంచుకున్నది ఆయన్ని, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆయన్ని అని మాట్లాడుతూ ఉంటారు కొంతమంది.
కాదండి, ఇది దీన్ని రీమిక్స్ అంటారు. ఆడు పారిపోయాడు.
లేదు, అతను మామూలుగా వెళ్ళాడు.
సరదాగా అన్నా కానీ కాదమ్మా. ఇప్పుడు
వారు ఆ మతాన్ని నమ్ముకున్నారు గురువు గారు.
అది వాడి నమ్మకం, వాడి ఇష్టం. ఇప్పుడు ఈ అవతారాలు తీసుకొచ్చి వీడికి కలపకూడదు కదా. అవతారము అని, అవతారము అంటే ఒరే రెడ్డి మోస్తావా అవతారం.
గురువు గారు చెప్తున్నారు, ఇప్పుడు వినాయక చవితి వచ్చిందనుకోండి, అదేంటి క్రిస్టియన్ వినాయకుడిని కూడా తయారు చేశారు కదా, అసలు దాన్ని ఏ కోణంలో చూడాలి అసలు?
క్రిస్టియన్స్ ఎవరు లేరని చెప్తుంటే
మీరు అనే గొర్రెబడ్డల్లోంచి ఎవరైతే వాళ్ళు దేవుడిగా అనుకుంటున్నారో వాళ్ళ అవతారాన్ని ఆ రూపంలో చూసుకుంటున్నారు కదా అసలు కొంతమంది.
కాదమ్మా, ఇప్పుడు ఈ అవగాహనని, ఈ అవగాహన లేమిని అవతారంతో ఎందుకు కలుపుతున్నారు అంటున్నా. అవతారం అంటే అర్థం తెలుసా అసలు? తార అంటే ఏంటి? తార అంటే పైన ఉండేది కదా.
నక్షత్రం.
ఎప్పుడైనా జెండాని దించితే ఏమంటారు? అవనతం. తెలుసా మీకు? కిందకి జెండా దించితే అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది గురు.
అవతార పైనుండేవాడు దిగి తన తాను తగ్గించుకుంటే దాన్ని అవతారము అంటారు. కృష్ణుడు ఎక్కడ పుట్టాడు? జైలులో, మధురలో పుట్టాడు. ఎక్కడ పెరిగాడు? పద్నాలుగు ఏళ్ళ వరకు బృందావనంలో పెరిగాడు. మధ్యలో నాలుగేళ్ళు గోకులంలో పెరిగాడు. తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? మళ్ళీ మధుర వచ్చి ద్వారకి వెళ్ళాడు. అంటే ఇక్కడ ఉన్నాడు కొన్నాళ్ళు, ఇక్కడ లేడు. అంటే తన తాను తగ్గించుకున్నాడు మనలాగా. కానీ మామూలుగా దేవుడు అనేవాడు ఇక్కడ ఉండి అక్కడ లేకుండా ఉండడు, అంతటా ఉండేవాడిని దేవుడు అంటారు కదా. కానీ అవతారంలో ఏం చేశాడు? వాళ్ళ అమ్మకి భయపడ్డాడు, వాళ్ళ స్నేహితులు కుక్క దూకులు దూకారు, ఈయన్ని కృష్ణ కళ్ళు మూసుకో అని చెప్పి నోట్లో స్వీట్ పెడతామని చెప్పి ఏదో పువ్వులు పెట్టేశారు. అలా అల్లరి చేసేస్తే బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయాడు. ఏంటి ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఈయన దర్శనానికే దొరకడు కదా, అలాంటి వాడిని అసలు తెలుసా అమ్మా మీకు ఒంగుళ్ళు దూకులు అంటారు చిన్నప్పుడు పిల్లలు ఇలా వీపు మీద ఇలా చే అలా వీళ్ళు ఆడేస్తున్నారు. అప్పుడు ఒక శ్లోకంలో చెప్తారు బ్రహ్మదేవుడు, అహోభాగ్యం అహోభాగ్యం నందగోప వ్రజౌకసౌ ఎన్మిత్రం పరమానందం పూర్ణం బ్రహ్మ సనాతనం. ఏమిటి ఎంత భాగ్యం వీళ్ళు, ఏమిటి బృందావనవాసులు, ఏమిటి వీళ్ళ భాగ్యం ఏమిటి, పరబ్రహ్మతో అలా ఆడేసుకుంటున్నారు అని సంబరపడిపోయాడు ఆయన, ఆశ్చర్యపోయాడు. కాబట్టి భగవంతుడు అనేవాడు అందరి లోపల ఉంటాడు. మీరు యోగి వేమన అని సినిమా మీరు చూడండి తర్వాత ఇంటికి వెళ్ళాక, అందులో చెప్తారు ఓ పాటలో చిత్తూరు నాగయ్య గారు పుణ్యాత్ములు ఏమంటారంటే, అందరి లోపల ఆరక వెలిగే ఆత్మ ఒక్కటే తెలియండి, పరమాత్మ ఒక్కటే తెలియండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. ఈ పాట ముస్లింతో పాడిస్తారా? ఓ క్రిస్టియన్తో పాడిస్తారా?
పాడించలేరు, పాడించరు, పాడించలేరు కూడా.
ఏ ఏ ఎందుకని? ఆ జీవహింస లేకపోతే అలా పండగలు లేవు కాబట్టి. నేను ముస్లింని అడిగాను, నిజామాబాద్ నుంచి మా కారులో వస్తూ వరంగల్కి, ఒక్క మీ ఒక్క జీవహింస లేని పండగ ఏదన్నా చెప్పన్న. వెంటనే తేల్చాడు అతను, మాకు ఉండేవే రెండు, రెండిట్లో కోయాల్సిందే అన్నాడు. మరి మనకి ఎన్ని పండుగలు ఉన్నాయి రక్తంతో పని లేకుండా? అవునా? వినాయక చవితికి రక్తంతో పని లేదు, సంక్రాంతికి రక్తంతో పని లేదు
అసలు ఏ పండక్కి రక్తంతో పని లేదు
కదా. కానీ ఇప్పుడు వాళ్ళ పండగే రక్తపాతంతో కూడింది. కాబట్టి లోకం బాగుండాలంటే ఎవరు ఉసురు తీయకూడదు. అదే రక్తపాతం లేని మతములు వర్ధిల్లుగాక, సనాతన వైదిక మతం వర్ధిల్లుగాక, ఎడారి మతములు నశించుగాక, అన్ని మతాలు సమానం అనుకునే సెక్యులరిస్టులు నశించుగాక. ఎందుకంటే అజ్ఞానం కాబట్టి. పోనీ నిరూపిస్తే పది లక్షలు ఇచ్చునుగాక, లేకపోతే కొత్త చెప్పులు కొనుక్కున్నానుగాక. ఏంటి మీకు అర్థమైందిగా? పది లక్షలమ్మా దేనికైనా అడగరే. సెక్యులరిజం నిరూపిస్తే
ఓకే,
గవర్నమెంట్ కూడా చేయొచ్చు. పది లక్షలు నేను ఎవరినైనా అడిగినా ఇస్తా. అది చాలాసార్లు చెప్పేశాం, మీకు తెలియదు.
ఛాలెంజ్ అంటారా?
ఇప్పుడు మీతో నెమ్మదిగా మాట్లాడుతున్నాను కానీ సినిమా హాల్లో చెప్పి ఇలా చేత్తో పట్టుకు చెప్పా, సెక్యులరిజం నిరూపిస్తే పది లక్షలు ఇస్తాను, లేకపోతే షట్ మౌత్ అని. లేనిది కదా. ఇప్పుడు మీకు బిఎండబ్ల్యూ కారు ఉంది కదా,
లేదండి.
నేను ఉందంటున్నా, దాన్ని అబద్ధం అంటారు, దాన్ని సెక్యులరిజం అంటారు. ఇప్పుడు ఉందా లేదా చెప్పాల్సింది ఎవరు? మీరు కదా. అబ్బే ఉంటుంది ఉంటుంది అంటే ఎలాగా, ఆడెవడో ఎమ్మెల్యే లాగా, బీకాంలో ఫిజిక్స్ లాగా కదా. సో కాబట్టి సెక్యులరిజం అనేది ఎప్పటిదాకా ఈ దేశంలో ఉంటుంది అంటే హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపు. ఈ మాట ఎవరు చెప్పారు? కేకే మహమ్మద్ గారు. అర్థమైందా? కేకే మహమ్మద్ గారు చెప్పారు, ఆర్కియాలజిస్ట్. ఏమని? ఈ దేశంలో రాజ్యాంగం ఎప్పటిదాకా గౌరవించబడుతుంది, ఈ దేశంలో సెక్యులరిజం ఎప్పటిదాకా ఉంటుంది, హిందువులు మెజారిటీగా ఉన్నంతకాలం. Once they become minority there is no రాజ్యాంగం, there is no secularism. కాబట్టి అన్ని మతాల సమానమైన దరిద్రులు మూసి ఖాళీగా ఉంది, మూసి దూకేయండి, లేకపోతే మూసుకుని ఉండండి.
ఓకే,
ఎంత దారుణమో ఇలా మాట్లాడచ్చా నేను? కానీ ఇలాగే మాట్లాడాలి. ఎందుకని?
అర్థం అవ్వాలనా అండి?
అంతే. ఇప్పుడు కింద కామెంట్లు పెడతారు, తిడతారు, ఏం ఉపకారం? ఏం ఉపకారం? తిడితే ఉపకారం ఏముంది? ఆడి పేరేమో కేవైసీ, ఎల్కేడి, సికేడి అని ఉంటుంది. ఎందుకని? పూర్తి పేరు చెప్పాడు అనుకో దొరుకుతాడు, దొరికితే నరుకుతాం, ఆడు దొంగ. అసలు అలా ఉండొద్దు. సో నువ్వు పక్కన ఉండు, నువ్వు గోనగన్నారెడ్లా నేను ఆడా ఉంటాను నేను ఏడా ఉంటా ఎలా కుదురుద్ది? అవునా? సెక్యులరిజం అన్నారు అనుకో ఎవరైనా, నడవండి మనం పాత బస్తీకి వెళ్ళి భజన చేద్దాం. నిన్న ముస్లిము ఏదో ఇలాంటి కబుర్లు చెప్తే నడు, నువ్వు ఎప్పుడు వస్తావో చెప్పు, పాత బస్తీ మనం భజన చేస్తా వెళ్దాం.
నిజాముద్దీను నిజం తెలుసుకో అని చెప్పా. మీరే కరెక్ట్ అండి అన్నాడు, అంతే.
Thank you, ధన్యవాదాలు స్వామీజీ గారు.